ప్రపంచం మారుతూనే ఉంటుంది, కాలం తిరుగుతూనే ఉంటుంది, కానీ ఒక సత్యం మాత్రం ఎప్పుడూ మారదు. అదే Sanatana Dharma. ఈ సత్యాన్ని మాటలతో కాదు, మౌనంతో చూపించిన మహర్షి భగవాన్ రమణ మహర్షి. మనిషి అడిగిన మొదటి ప్రశ్న ఇదే, నేను ఎవరు? ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుతూ సంస్కృతులు పుట్టాయి, శాస్త్రాలు వెలిశాయి, యుగాలు గడిచాయి. కానీ ఈ ప్రశ్నను కాలాన్ని దాటి నిలబెట్టిన తత్వమే Sanatana Dharma. ఇది మతం కాదు, ఇది మన అస్తిత్వానికి మూలం. Sanatana Dharmam చెబుతుంది ఏమిటంటే, ధర్మం అంటే కేవలం నీతి కాదు, కర్మ అంటే కేవలం పని కాదు, మోక్షం అంటే మరణం తర్వాత లోకం కాదు. ఇవన్నీ వేర్వేరు భావాలు కావు. ఇవన్నీ కలిపి చెప్పే ఒకే సత్యం. మనం శరీరం కాదు, మనం మనస్సు కాదు, మనం అనంతమైన చైతన్యం. బయట కనిపించే ప్రపంచం మారుతుంది, కానీ లోపల ఉన్న నేను ఎప్పటికీ మారదు. అలాంటి శాశ్వత సత్యం ఒకసారి మానవ రూపం దాల్చింది. చిన్న వయసులోనే మరణం అంటే ఏమిటి అని లోపలికి తిరిగి చూసిన ఆ బాలుడు శరీరం పడిపోతే నేను మాయం కాలేదని ప్రత్యక్షంగా తెలుసుకున్నాడు. అలా పుట్టిన మహానుభావుడే భగవాన్ రమణ మహర్షి. ఆయన చెప్పిన బోధ చాలా చిన్నది, కానీ అగాధమైనది. ఏ మార్గం వెతకవద్దు, ఏ దేవుడిని బయట వెతకవద్దు. ఒక ప్రశ్నను లోపల వేసుకో, నేను ఎవరు? ఈ ప్రశ్న మన అహాన్ని కరిగిస్తుంది. అహం కరిగిన చోట ద్వంద్వత్వం ఉండదు. నువ్వు నేను అనే భేదం పోతుంది. అక్కడే Sanatana Dharmam చెప్పిన ఏకత్వ సత్యం ప్రత్యక్షమవుతుంది. Sanatana Dharmam మనల్ని ఎక్కడికి తీసుకువెళ్ళదు, మనల్ని మనలోకే తీసుకెళ్తుంది. భగవాన్ రమణ మహర్షి ఒకే జ్ఞానదీపం వెలిగించారు, అదే Atma Vicharana. సత్యం ఎక్కడో లేదు, అది మీ శ్వాసలో ఉంది, మీ మౌనంలో ఉంది, మీలోనే ఉంది. అదే శాశ్వత సత్యం, అదే Sanatana Dharmam. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.